ఇక ఏపీలో అయితే మాత్రం అంబేద్కర్ విగ్రహంపైనే రాజకీయం రలుముకుంటుంది. మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా దేశంలోనే అతిపెద్ద విగ్రహం అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. దానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారీ బడ్జెట్ తోటి విగ్రహ ఆవిష్కరణ చేయడం. విగ్రహ ఆవిష్కరణ బాగానే ఉంది, కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది వ్యక్తులు చేసేటటువంటి పనులే చికాకు పెట్టిస్తుంది. అది కూడా ఆయన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అందరూ కూడా కొలుస్తూ ఉంటాం మనం అంతా గౌరవప్రదంగా. అట్లాంటిది ఆయన విగ్రహానికి ఏవో అవమానాలు జరుగుతున్నాయని చెప్పేసి కొంతమంది వైసీపీకి చెందినటువంటి దళితులు మా నాయకులు అయితే మాత్రం ఇప్పుడు గగ్గోలు పెడుతున్నటువంటి అంశం. అసలు ఏం జరిగిందంటే, జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే, ఇక్కడ అంబేద్కర్ డాక్టర్ br ambedkar విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా విగ్రహ ఆవిష్కర్త గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఎవరు ముఖ్యమంత్రి ఉంటే అప్పుడు ఆ విగ్రహ ఆవిష్కరణ చేస్తూ ఉంటారు ప్రతిష్టానం. గతంలో 2014లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే దీనికి రూపకల్పన చేసింది. అసలు అంటే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar విగ్రహాన్ని ఆవిష్కరించాలా, భారీ ఎత్తున దళితులను గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఒక రాజ్యాంగ రూపకర్తగా అని చెప్పేసి అప్పుడు సీఎం chandrababu నాయుడు ఈ యొక్క విగ్రహానికి రూపకల్పన చేశారు. అయితే తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం దానికి అన్నీ కూడా ఆ నిర్మాణంలో చురుగ్గా పనులు ప్రారంభించడం, అవన్నీ కూడా చకచకా జరిగి దానికి నిధులు కేటాయించడం ఇవన్నీ జరిగిపోయినాయి. మొత్తానికైతే విగ్రహ ఆవిష్కరణ చేశారు. కానీ అప్పటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి పేరే ఉంటుంది, శిలాఫలకం మీద ఉండాల. కానీ ఈయన ప్రత్యేకంగా ఆ విగ్రహం కింద ఇట్లా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి పెద్ద అక్షరాలతోటి అక్కడ, అంటే ఎవరు వచ్చినా సరే ముందుగా ముఖ్యమంత్రి పేరు చూడాలా, తర్వాత అంబేద్కర్ విగ్రహం చూడాలా అనే విధంగా తయారు చేశారు. అయితే ఇప్పుడు కొంతమంది అయితే మాత్రం ఆ గిట్టని వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఆ పేరునైతే మాత్రం ఇప్పుడు తొలగించారు. దానిపై వైసీపీకి చెందినటువంటి కొందరు నాయకులు అయితే మాత్రం విమర్శల గురించి, ఇది అంబేద్కర్ జరిగినటువంటి అవమానం, అంబేద్కర్ విగ్రహానికి ఇంత అవమానం జరిగింది కాబట్టి బేషరతుగా క్షమాపణ చెప్పాలా, మరోపక్క ఆ విగ్రహ కింద ఉన్నటువంటి ఆ పేరును మళ్ళీ పేర్లను అయితే మాత్రం మళ్ళీ పునఃప్రతిష్ఠించాలని చెప్పే విధంగా వాళ్ళు అయితే మాత్రం కూడా చేస్తున్నారు. ఒక విధంగా శిలాఫలకం ఉంటుంది, శిలాఫలకం మీద ఏ కార్యక్రమం చేసినా ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ పేర్లు అంతే ఉంటాయి. ఆ విధంగా చేయాలంటే శిలాఫలకాలన్నీ దేశంలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఆ శిలాఫలకాలన్నీ కూడా మార్చాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. శిలాఫలకాలన్నీ అంతే ఉంటాయి. ఏ కార్యక్రమం చేసినా దానికి గుర్తు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉంటుంది, ఆ నియోజకవర్గానికి చెందినటువంటి పార్లమెంట్ సభ్యుడు ఉంటుంది, మరోపక్క ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళ పేర్లు ఉంటాయి. స్థానిక సర్పంచి, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఇలా ప్రోటోకాల్ ఉంటాయి. కలెక్టర్ ఉంటే కలెక్టర్ పేరు కూడా ఉంటాయి. ఇదంతా కూడా ప్రోటోకాల్. అయితే ఈ పేరు తొలగించడం వలన ఇప్పుడు సమస్య వచ్చింది. ఇప్పుడు అంబేద్కర్కి అవమానం జరిగిందని చెప్పేసి వైసీపీ నాయకులు ఆరోపణ. మరి దీనికి కూటమికి సంబంధించినటువంటి నేతలా లేకపోతే ప్రభుత్వ పరంగా ఎలా స్పందిస్తారని వేచి చూడాలా. మరోపక్క ఈ మధ్యకాలంలోనే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి గత ప్రభుత్వం అయితే మాత్రం దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీగా మార్చింది. తర్వాత కూటమి అధికారంలోకి వచ్చినాక ఇమ్మీడియట్గా ఆ పేరును తొలగించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చారు. మార్చక ముందే ఆ పేరు యొక్క అక్షరాలను తొలగించి ఎన్టీఆర్ అని చెప్పేసి అక్కడ కార్యకర్తలు కూడా అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు. అట్లానే ఇప్పుడు కూడా ఇక్కడ అదే మాదిరిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క అక్షరాలను అయితే తొలగించారు. స్టీల్ అక్షరాలను అయితే మాత్రం తొలగించారు. భారీ ఎత్తున అక్కడ ప్రతిష్టాత్మకంగా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ దిగాలి, సెల్ఫీ దిగాలనుకునే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఫోటో దిగవచ్చు, లేకపోతే విగ్రహ సందర్శించాలనుకునేవచ్చు. ఆ మహానుభావుని అనుకున్న తరుణంలో ఈ పేరు కనపడే విధంగా అప్పుడు పార్టీ అయితే అప్పుడు ప్రభుత్వం అయితే మాత్రం రూపకల్పన చేసింది. అంత భారీ బడ్జెట్తో నిర్మించాం కాబట్టి ఆ పేరు మనకే ఉండాలని చెప్పేసి వైసీపీ నాయకులు ఈ యొక్క పేరుకు రూపకల్పన చేశారు, విగ్రహానికి కాదు. విగ్రహం ఓపెన్ చేశారు, కింద అయితే మాత్రం మనకే ఉండాలి ఆ క్రెడిట్ అంతా అనే విధంగా చేశారు. సరే, ఆ క్రెడిట్ ఉంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక ఆ పేరును తొలగించారు కాబట్టి ఇప్పుడు అంబేద్కర్కి అవమానం జరిగిందని మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అయింది, అధికారులు స్పందిస్తారా, మరో పక్క కూటమి నాయకులు స్పందిస్తారా, దళిత నాయకులు స్పందిస్తారా, మనం వేచి చూడాల్సినటువంటి అవసరం.